చింతపల్లి గ్రామంలో సర్పంచ్ అయిన కొల్లు పెదకాపు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. కోడలి అధికారం మామ పెత్తనం అన్న చందాన తయారైంది గ్రామంలో పరిస్థితి అని దుయ్యబట్టారు. నాయకుడని బిరుదు వేసుకున్నాడు, కానీ పని మాత్రం గ్యాంగ్ లీడర్ మాదిరిగా చేస్తూ ఉంటాడు. ప్రజల మధ్య శాంతి విత్తనాలు వేయాల్సిన నాయకుడు కులాల మధ్య కత్తి పెట్టి పోట్లాడుకోమంటాడు అని, ఇలాంటి నాయకులు ఉంటే గ్రామం అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అంటూ తెలుగు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు మండిపడ్డారు. బుధవారం పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి కొల్లు పెదకాపుపై విరుచుకుపడ్డారు. ఆయన అరాచకానికి ప్రెసిడెంట్ అయినట్టున్నాడు.
పెదపూడి మండలం, నా పేరు మేడిశెట్టి సత్యనారాయణ అండి. చింతపల్లి, పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో మేము నివసిస్తున్నాం. చింతపల్లి గ్రామం వాసులు. సుమారు పది సంవత్సరాల క్రితం ఒక గోవింద చీరట్ల గోవిందరాజు గారి దగ్గర ఇరవై నాలుగు సెంట్ల స్థలం కొనుక్కోవడం జరిగిందండి. అందులో కొంత గృహం ఏర్పాటు చేసుకుని మిగిలిన స్థలంలో ప్రహారీలు కట్టుకున్నామండి. ఆ ప్రహారీ కట్టిన దాంట్లో కొంతమంది మేము చిత్తుకి ఇవ్వడం జరిగిందండి. గతంలో మూడు సంవత్సరాలు వరుసగా మూడు సంవత్సరాలు మూడేసి వేలు చెప్పిన చిత్తు ఇచ్చారు. తర్వాత మేము గోడ కట్టుకోవడానికి ఖాళీ చేయమంటే చేయడం మానేసి మాది స్థలమని ఆక్రమించుకుంటున్నారు. అలా ఆక్రమించుకోవడానికి కారణం ఏంటంటే వైసీపీ నాయకులు పెద్దకాపుగా పెద్దగా పెద్దకాపు గారు కొల్లి పెద్దకాపు వాళ్ళ వెనకాల ఉండి ఆడించి మొత్తం మీద మాకు మా స్థలంలో వాళ్ళ చేత పశువులు కట్టించండి, మేము అడుగుతుంటే మా మీద ద దండయాత్ర కింద వచ్చి కత్తులతోటి కర్రలతోటి గుణపాలతో వచ్చి మమ్మల్ని చంపేస్తామని భయభ్రాంతులు చేస్తున్నారండి. ఈ బాధ తట్టుకోలేక అప్పుడే మూడు సంవత్సరాల నుంచి ఇలాగే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అనేక సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసినా పట్టించుకోవడం లేదు. ఏ అంటే కొల్లి పెద్దకాపు గారు చెబితేనే మేము చేస్తామంటున్నారు. వాళ్ళ వాళ్ళ ఎస్సీలు మందపల్లి సురేష్, మందపల్లి బుజ్జి, మందపల్లి వెంకన్న అన్న వాళ్ళు వెనకాల కొల్లి పెద్దకాపు గారితో అసరాతో చూసుకుని మా మీదకి దెబ్బలాటకొస్తూ అనేక సార్లు హింసిస్తున్నారు. ఈ బాధ పడలేక కలెక్టర్ ఆఫీసులోనూ సిఏ గారికి ఎస్పీ ఆఫీసులో పిటిషన్లు పెట్టడం జరిగిందండి. వాళ్ళు వచ్చి స్పందించి చేసిన ఎవరి మాట లెక్క చేయడం లేదు. ఎవడైతే ఏం చేస్తాడు మమ్మల్ని అని ఈ రోజు వరకు మమ్మల్ని హింసిస్తూ బాధ పెట్టి దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళ వల్ల మాకు ఏ టైంలో ప్రాణాపాయం ఉందో చెప్పలేని పరిస్థితిలో ఉందని పోలీస్ స్టేషన్లో అనేక సార్లు చెప్పినా కూడా పోలీసు వాళ్ళు స్పందించడం లేదు. భయభ్రాంతులతో బ్రతకాలా లేదా బ్రతకలేని స్థితిలో ఉన్న గ్రామంలో అలా నడుచుకుంటున్నామండి. ఏ టైంలో అయినా సరే నాకు ప్రాణాపాయం ఉంది, ఆ ప్రాణాపాయం నుంచి రక్షిస్తారని నాకు పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. మీడియా వారిని ఆశ్రయించాను. అలాగనే పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారిని కోరాము. మాకు అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని సరిదిద్ది మాకు న్యాయం జరిగేలాగా కావాలని కోరుకోవడం జరిగింది.
పత్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో ఉన్న ఎస్సీ బీసీ సోదరులారా, ఓసీలో ఉన్న పేద ప్రజలారా, చింతపల్లి గ్రామంలో ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ఇక్కడ ఏమంటే పెదకాపు గారు, ఏ పెదకాపు గారండి? సర్పంచ్ పెదకాపు గారండి, కొల్లి పెదకాపు గారండి. ఇరవై నాలుగు సెంట్ల భూమి రెండు వేల పదిహేనులో కొన్నారండి వీళ్ళు. చిరట్ల చిరట్ల గోవింద్ గారి దగ్గర ఈ భూమి కొని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న భూమి రోడ్డు ద్వారా దాకా ఉందండి. ఏమంటే ఇదిగోండి పక్కా డాక్యుమెంట్ తోటి ఉంది. పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలో ఉన్న మీడియా సమావేశంలో ఇక్కడ ఈ గ్రామ చింతపల్లి గ్రామం ఏ విధంగా ఉందంటే అండి, రంగస్థలం సినిమాలాగా ఉంది. ఇక్కడ ఇతను మేడిశెట్టి సత్యనారాయణ అని ఒక సిరట్ల చౌదరి గారి దగ్గర ఇరవై నాలుగు సెంట్ల భూమి పది సంవత్సరాల కిందట కొనుక్కోవడం జరిగింది. పది సంవత్సరాలు కొనుక్కున్నాక ఆ భూమి ఇలాగ ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు ఉంది. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకున్న భూమిలో అందులో రోడ్డు ద్వారా ఉన్న భూమి ఇతను గోడ కడేసుకున్నాడు. మిగిలిన భూమి వీళ్ళకి సంబంధం లేదు. రోడ్డు ఆతలు ఉన్న వాళ్ళు వచ్చి ఆక్రమించుకుంటుంటే దానికి గేదెలు కట్టేయమని రోడ్డు ఆతలకి వెళ్ళి ఆక్రమించుకుని పంచాయతీ స్థలం అని ఖచ్చితంగా నా ఎదురుగుండా మన ఎవరండి ఈ ఊరు సరప కొల్లి పెద్దకాపు గారు అంటండి. ఆయన బీసీ కొప్పవేలమ బీసీ తూర్పు కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి అండి. ఆయన పెద్ద ఆయన ఆయన నా ఆడించే నాటకం కింద నాకు ఆనింది. ఇవాళ ఎస్సీలకి బీసీలకి గొడవలు పెట్టడానికి ఆయన ఏమంటే ఆయన కూడా బీసీయే, కానీ బీసీ ఒత్తులకేమో బీసీగా ఉంటాడు, ఓసీ ఒక పెదకాపు ఒత్తులు పెదకాపుగా ఉంటాడు ఆయన. ఈ బీసీ కాపు గారు అయితే నేను డైరెక్ట్గా చూశానండి. ఇప్పుడు ఏమంటే ఏదైనా సరే ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరి స్థలం తినంగానే వాళ్ళే ప్రభుత్వ భూమి ఉన్నా ఆర్అండ్బి భూమి ఉన్నా వాళ్ళే వాడుకుంటారు. వాళ్ళు కాకుండా యువతలు నువ్వు గోడ కట్టుకున్నావు, ఇది పంచాయతీ స్థలం ఉంది, పంచాయతీ స్థలం ఉంటే మొత్తం తీసేయమనండి.
గ్రామంలో రోడ్లో ఎక్కడైతే పంచాయతీ స్థలం ఉందో అంతా తీసేసి అది పంచాయతీకి వాడుకోమనండి, అంతే తప్ప కానీ కావాలని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మేడిశెట్టి సత్యనారాయణని టార్గెట్ చేసి కొడుతున్నాడు. ఇదంతా చేసింది ఎస్సీల్లో పాపం వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వాళ్ళకి కూడా ఏమీ తెలీదు, వీళ్ళకే ఇతనికే తెలీదు. ఈ మన ఈ పెద్దకాపు ఇతను చేసే అగత్యం మామూలుగా చేయట్లేదు. రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టడం, అతను పబ్బం గడుపుకోవడం కింద ఆనింది. ముప్పై ఐదు సంవత్సరాల మంది ఆయనే సర్పంచట. ఈ ఈ గ్రామంలో దాదాపుగా రెండు వందలు రెండు వందల రెండు వందల యాభై మంది ఓటర్లు సెట్టుబలిజలు ఉన్నా, ఏమంటే యాభై ఓట్లు ఉన్నా ఈ ఆల పెద్దకాపుని ఏ విధంగా చేస్తున్నారండి? ఈ ఆల ఈ విధంగా గొడవలు పెడితేనే ఇక్కడ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు. ఈ అనపర్తి నియోజకవర్గంలో ఏమంటే వైసీపీ నాయకుడట ఆయన ఈ ఆల సత్తి సూర్య మా సూర్యనారాయణ రెడ్డి గారి మనిషి. ఈ ఆల నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని మీడియా ద్వారా ఒకటి అడుగుతున్నాను, అయ్యా ఈ చింతపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్తలు ఉంటారు, జనసేన కార్యకర్తలు ఉంటారు. ఒకరు ఎదుర్కొన్న భూమి అవునే వాళ్ళ సొంత భూమిలో నిజంగా గొట్టు అన్న ఖాతా కూత ఖాతా కూత గవర్నమెంట్ భూమి ఉండొచ్చు, కానీ దాన్ని కూడా ఈ పెద్దకాపు ఆ మన ఎస్సీ సోదరులను తీసుకొచ్చి ఇక్కడ గేదెలు కట్టేమన్నాడు లోన. ఎంత ధైర్యం అండి అది! కాంపౌండ్ వాళ్ళు గో గేదెలు కట్టించేస్తాడా? ఇతను కట్టించే కాంపౌండ్ వాళ్ళని గేదెలు కట్టించేసినందుకు మేము అంతేం తీసిపోలే లేము. అయ్యా మీడియా మీద ద్వారా చెప్తున్నాం, అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయం నేను వస్తే మీరు మీకు చెప్పి రావాలి. ఏంటంటే మా బీసీలు అందరూ మా ఈ నియోజకవర్గంలో మా శెట్టిబలిజ సామాజిక వర్గం యాభై నాలుగు వేల మంది ఉన్నారు. ఏ పార్టీ వచ్చినా మీ వెనకాల తిరుగుతున్నాం, ఎవడొచ్చినా మీ వెనకాల పలకిలు మొత్తున్నాం. ఇలాగా ఒక ఎస్సీ బీసీల మధ్యన గొడవ సృష్టించడానికి ఇందులో ఇంకొక ఇంకో చౌదరి గారు ఒక ఆయన ఉన్నాడట, ఏమనే అలాగే ఈయన కూడా ముందుండి నేను చూశాను అన్నీ కూడా ఇక్కడ వాళ్ళ స్థలానికి కావాలి తీసేసుకోవాలి. స్థలం ఎదురుకుండా ఇక్కడేమో ఇక్కడ మాట్లాడుతున్నాడు, అక్కడికి వెళ్ళాం కొద్దిగిల్లి జోలపాడుతున్నాడు ఆయన. నేను చూశాను. ఖచ్చితంగా ఈ గొడవ కానీ రామకృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం, టీడీపీ దృష్టికి తీసుకెళ్తాం. ఆ నాయకులు ఏం న్యాయం చేస్తారో చూస్తాం. ఒకవేళ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి న్యాయంగానే చేయకపోతే, అవునే న్యాయంగానే చేయకపోతే ఇక్కడ ఈ గ్రామంలోనే పెదపూడి మండలం చింతపల్లి గ్రామంలోనే శెట్టిబలిజ మహానాడు, ఈ జిల్లాలో ఉన్న శెట్టిబలిజ తీసుకొచ్చి ఇక్కడ ఒక మహానాడు ఏర్పాటు చేస్తాం. ఇది సూర్యనారాయణ మన సూర్యనారాయణ రెడ్డి గారి కార్యకర్త రామకృష్ణారెడ్డి గారిని మేము ఇదోటి అడుగుతున్నాం మీ మీడియా ద్వారా. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, ఈ కుటుంబానికి మీరు నాయకులు కంపెనీ న్యాయం చేయండి. ఇదేటండి కొనుక్కున్న భూమి రోడ్డు అతడు వచ్చి రోడ్డు ఎలా ఆక్రమించేస్తాడా? ఆక్రమించేమని దూల కట్టేమని ఈ గ్రామ కొల్లు పెద్దకాపు చెప్తాడా? ఏటండి ఇది? ఇది రంగస్థల సినిమాలో ఏ విధంగా ఉందో అదే మాదిరిగా ఈ చింతపల్లి గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఉంది కాబట్టి త్వరలో దీని మీద రామకృష్ణారెడ్డి గారిని ఆ, సంప్రదిస్తాం. ఆయన కానీ దీని మీద న్యాయం చేయకపోతే ఖచ్చితంగా కొలత కొలమనండి. భూమి ఆల్దైతే పంచాయతీకి ఇవ్వాలండి. ఎవరో పక్కింటోడు వచ్చేసి రోడ్డు అతడు వచ్చేటి రోడ్డు ఎత్తలు ఇది పంచాయతీ నేను ఆక్రమించాను, మేము ఆక్రమించుకుంటే ఎలా జరుగుతుందండి? ఒకవేళ ఆక్రమించిన పంచాయతీ ప్రశ్నలు కొల్లి పెద్ద కాపు కొలిపిద్దంటే గ్రామంలో ఉన్న అసలు మనాలు తీసేయమనండి, తీసేసి చేయమనండి. అది ధర్మం. కానీ.